అందరికీ నమస్తే నుల్లా. Welcome to MR Media Telangana. This is Rekha. Party ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి ఏ విధంగా ఉన్నదో మనం చూసుకుంటానే ఉన్నాం. పాపము పార్టీ మారినప్పటికి కూడా మేము పార్టీ మారలేదు అని చెప్పేసి చెప్పుకొని తిరగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మూడు దాదాపు పార్టీ ఎందుకు ఫిరాయించిరన్న అంశాలు తెర మీదకి వచ్చినప్పుడు బి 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 అని చెప్పేసి ఈ ఫార్ములా తెర మీదకి వచ్చింది. అప్పట్లో ఒక బి అంటే భూములు, ఒక బి అంటే బిల్లులు, ఇంకో బి అంటే బ్లాక్మెయిల్. ఈ భూములు, బిల్లులు, ఈ బ్లాక్ మెయిలింగ్ ఈ ఫార్ములాతోని దాదాపు ఎక్కువ వరకు ఈ రెండు వరకే, భూములు బిల్లుల వరకే పార్టీ గోడ మీదకి వెళ్ళి దుంకిండ్రు. గోడ మీద పిల్లి లెక్క దాదాపు ఒక్కరిద్దరో ఈ బ్లాక్ మెయిలింగ్కు లొంగినట్టున్నారు. మైనింగ్కి సంబంధించి లేకపోతే ఏదన్నా ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి మిమ్మల్ని గట్టెక్కిస్తాము అట్లా ఇట్లా అని చెప్పేసి, లేకపోతే మీరు వినకపోతే మీ మీద కేసులు పెట్టిపిస్తామని చెప్పేసి ఒకళ్ళిద్దరిని ఇట్లా గుంజుకున్నట్టున్నారు. దాదాపు ఈ ఫస్ట్ రెండు బీలకే జంప్ అయినరు. దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించిండ్రు. అయితే వీళ్ళ పరిస్థితి ఇట్లున్నదిరా నాయన, ఎటు తెలుసుకోలేకపోతారంటే ఇంకా కొంతమంది హెడ్డింగ్లు పెడతాండ్రు, త్వరలో ఇంకో 10 మంది బీఆర్ఎస్ పార్టీలోకి, బీఆర్ఎస్ పార్టీలో నుంచి త్వరలో ఇంకా 10 మంది కాంగ్రెస్ పార్టీలోకి అని చెప్పేసి. ఫస్ట్ ఈ 10 మంది ఎమ్మెల్యేలు మేబీ పోదామనుకునేటోళ్ళు పోయేటోళ్ళేమో, ఎందుకంటే suprem court ధర్మాసనం దాకా పోకపోతే బీఆర్ఎస్ పార్టీ నాయకులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయకపోయినా, స్పీకర్కు లేఖలు ఇవ్వకపోయినా, లేకపోతే సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేయకపోయినా పోయేటోళ్ళేమో పోయేటోళ్ళు. అంటే ఉన్నోళ్ళు ఆశావాహులు ఉన్నారని ముచ్చట్లు మాట్లాడారు అప్పట్లో, కానీ ఇక ఇప్పుడు తెలియదు. ఇప్పుడు ఆశావాహులు కాదు కదా, కనీసం అటు ముఖాన కూడా చూడరు. ఎందుకంటే ఆ సీతమ్మ కట్టము వనవాసం ఎల్లదిత్తుర్రు అని చెప్పేసి మాట్లాడతారు చూడు ముచ్చట. 14 ఏళ్ళు రాముడు వనవాసం పోయిండని చెప్పేసి మాట్లాడతారు చూడు. పాపము వీళ్ళకు సీతకట్టం వచ్చిందని చెప్పుకోవాలి. ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు సీతకట్టం వచ్చిందని చెప్పుకోవాలి. అంటే ఎక్కువ కష్టం ఉన్నప్పుడు సీతకట్టం అని చెప్పేసి ఆ కష్టాన్ని ఈ కష్టాన్ని పోలుస్తారు కదా, అట్లా అయ్యో సీతకట్టం అన్నట్లు అయిపోయింది ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి. ఒక్కరి ముఖాలల్లా ఆనందము నవ్వు అనేది లేదోళ్ళ. ఈ 10 మంది ఎమ్మెల్యేల ముఖాలు చూడుర్రి. ఎందుకంటే ఏ క్షణాన suprem court ధర్మాసనం నిర్ణయం తీసుకునేది తెలియదు. ఆ ఒత్తిడికి, suprem court ధర్మాసనం ఒత్తిడికి ఇటు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఎప్పుడు ఏ విధమైన నిర్ణయం తీసుకునేది తెలియదు. పార్టీ ఫిరాయించలేదు వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు అని చెప్పేస్తే బీఆర్ఎస్ పార్టీ దగ్గర ఎటువంటి ఆధారాలు ఉన్నాయి, వాళ్ళు పార్టీ ఫిరాయించడానికి ఎటువంటి భౌతిక ఆధారాలు ఉన్నాయి అనేది క్లియర్గా ఇంకెవరికి తెలియదు. దాదాపు కోర్టులలో అన్ని సబ్మిట్ చేయాల్సిందే, మరి చూసిండ్రా చూడలేరా తెలియదు, కానీ మొత్తం మీద ఎటువంటి ఆధారాలు ఉన్నాయి, ఎట్లా నిరూపిస్తారు అనేది కూడా తెలియదు.
ఇట్లా danam nagender, Kadiyam శ్రీహరిల ఇద్దర్ల మీద అయితే అనర్హత వేటు పడాల్సిందే పక్కా. ఇద్దరి మీద అనర్హత వేటు పడాల్సిందే. ఎందుకంటే బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయకుండా కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియా నుంచి ఎంపీ టికెట్ ఇస్తే కాంగ్రెస్ పార్టీ మీద పోటీ చేసిండు danam nagender. అండ్ కడియం శ్రీహరికి ఇక్కడ ఎంపీ వాళ్ళ బిడ్డకు బీఆర్ఎస్ పార్టీలో ఎంపీ టికెట్ కన్ఫర్మ్ చేసినప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీకి పోయి కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళ బిడ్డకు టికెట్ ఇప్పించుకొని కాంగ్రెస్ ప్రచారాలలో తిరిగిండు kadiyam srihari. కాబట్టి మొత్తం మీద ఈ ఇద్దరికి మాత్రం భౌతికమైన ఆధారాలు ఉన్నాయని చెప్పేసి ముగ్గురు మీద ముందుగల తెల్లం వెంకట్రావు, kadiyam srihari, danam nagender ఈ ముగ్గురు మీద పిటిషన్ దాఖలైంది. తర్వాత మిగతా 7 మంది మీద పిటిషన్లు దాఖలు చేసిండు. వీళ్ళ మీద ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా కాలయాపన చేస్తున్న revanth reddy సర్కారుకు, అసెంబ్లీ స్పీకర్కు, స్పీకర్ కార్యాలయానికి హెచ్చరికలు జారీ చేసింది suprem court ధర్మాసనం జూలై 31 తారీఖు నాడు మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి జూలై 31 నుంచి అక్టోబర్ 31 దాకా కాలయాపన చేసిండ్రు revanth reddy సర్కారులు, కాంగ్రెస్ సర్కారులు. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ revanth reddy మాటలు పట్టుకొని అదంతా ఉత్తుత్తే తూచే, అంత సీరియస్ తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి revanth reddy మాట్లాడంగానే స్పీకర్ అదే వాస్తవం అనుకొని ఒకానొక సందర్భంలో జూబ్లీ హిల్స్లో వాళ్ళు మాట్లాడుకున్నప్పటికి కూడా జూబ్లీ హిల్స్లో revanth reddy నివాసంలో వీళ్ళందరూ మినిస్టర్స్ కానీ ఇంకా కొంతమంది కానీ అసెంబ్లీ స్పీకర్ కానీ వీళ్ళు మాట్లాడుకున్నప్పటికి కూడా అదంతా లైట్ తీసుకోవాలి తూచ్ అని చెప్పేసి మాట్లాడిన రేవంత్ రెడ్డికి ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళ సొంటోళ్ళు మధ్యలో ఇంటర్ఫియర్ అయ్యి అది లైట్ తీసుకోవడానికి లేదు, స్పీకర్ న్యాయవాదులతో మాట్లాడిన తర్వాత నీ నిర్ణయం తీసుకున్నారు అని చెప్పేసి విచారణకు నోటీసులు పంపిస్తా ఉన్నారు అని చెప్పేసి అని అన్నారు. కానీ revanth reddy ఇక వీళ్ళ మాటలు వినడు కదా, అదే మాట్లాడిండేమో, అందుకే స్పీకర్ లైట్ తీసుకున్నాడు. ఆ లైట్ తీసుకోవడం వల్ల ఇలా స్పీకర్ బలి కావాల్సిన పరిస్థితి. జూలై 31 తారీఖు నుంచి అక్టోబర్ 31 తారీఖు దాకా కాలయాపన చేసి నలుగురునో ఆరుగురునో విచారణ చేస్తే ఇంకా నలుగురునో ఇంకా ఇద్దరినో విచారణ చేయడానికి 2 నెలల టైం కావాలని చెప్పేసి suprem court ధర్మాసనంలో స్పీకర్ కార్యాలయం నుంచి పిటిషన్ దాఖలు చేస్తే ఆ పిటిషన్ తర్వాత బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఒక పిటిషన్ దాఖలు చేసిండ్రు, కోర్టు ధిక్కరణకు పాల్పడ్డరు అసెంబ్లీ స్పీకర్ అని చెప్పేసి. దాని మీద విచారణ జరిపిన suprem court ధర్మాసనం మీరు న్యూ ఇయర్ ఎక్కడ సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నారు డిసైడ్ కాండ్రి, స్పీకర్ పదవికి రాజ్యాంగబద్ధం ఏమీ లేదు, కోర్టు ధిక్కరణ ఎదుర్కొంటారా అని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తే ఆగ మేఘాల మీద వచ్చి వచ్చే వారంలోపు మీరు నిర్ణయం తీసుకోవాలని చెప్పి స్పీకర్కి ఆదేశాలు జారీ చేస్తే ఆ ఇద్దరికి నోటీసులు పంపించిండ్రు. ఆ నోటీసులు పంపించిన దాంట్లో వాళ్ళు ఏం చెప్పారు, మేము పార్టీ ఫిరాయించలేదు అని చెప్పేసి. కానీ danam nagender, kadiyam srihari మాత్రం మాకు ఇంకో కొంచెం టైం కావాలట, suprem court వాతలు పెడుతుంది నాయన అంటే మాకు ఇంకో కొంచెం టైం కావాలని చెప్పేసి ఇక్కడ స్పీకర్ను వేడుకుంటారట వీళ్ళు. అయితే ఇక్కడ danam nagender రాజీనామా బాటలు అని చెప్పేసి పెద్ద పెద్ద వార్తలు ఇలా హెడ్డింగ్ల రూపంలో వచ్చినాయి. నిన్న అధిష్టానం దగ్గరికి పోయిండు danam nagender. అధిష్టానం దగ్గరికి పోయొచ్చిన తర్వాత స్పీకర్ను కలిసిండు. తర్వాత నేను రాజీనామా చేస్తా కానీ కండిషన్స్ అప్లై. అజారుద్దీన్కి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఏ విధంగానైతే మంత్రిని చేసిండ్రో ఇలా నాకు కూడా ఎమ్మెల్సీ పదవి ఇచ్చి నన్ను మంత్రిని చేయండి అని చెప్పేసి కండిషన్ పెట్టిండు danam nagender. రాజీనామా చేస్తా కానీ ఖైరతాబాద్ నియోజకవర్గంలో కానీ ఎక్కడ కానీ మళ్ళీ ఎమ్మెల్యేకు నేను పోటీ చెయ్యను, ఎవరిని నిలబెట్టినా కాంగ్రెస్ పార్టీ నుంచి నేను సపోర్ట్ చేస్తా, వాళ్ళ గెలుపుకు నేను పనిచేస్తా అని చెప్పేసి ఇగో ఈ కండిషన్స్ మీరు నాకు ఎమ్మెల్సీ ఇయ్యండి, ఇచ్చి మంత్రిని చెయ్యండి, అట్లయితే నేను రాజీనామా చేస్తా అని చెప్పేసి danam nagender అంటా ఉన్నాడు. మరి చూడాలి ఏం నిర్ణయం తీసుకుంటారో ఏం కథ తెలియదు కానీ మొత్తం మీద నేనైతే రాజీనామా చేస్తానంటాడు danam nagender. త్వరలో ఖైరతాబాద్లో బై ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి అనేది మాత్రం ఇది ఒక హింట్ అన్నట్టు. ఇప్పటికే చాలా స్థానాలు పోతాయి, ఖైరతాబాద్లో బై ఎలక్షన్లు వస్తాయి, ఎవరు గెలుస్తారు ఎవరు గెలుస్తారు, ఎట్లున్నది revanth reddy పాలన, ఎట్లుండే కేసీఆర్ పాలన అని చెప్పేసి తీసుకొస్తా ఉన్నారు పబ్లిక్ ఒపీనియన్. కానీ మొత్తం మీద danam nagender రాజీనామా చేస్తేనే కదా బై ఎలక్షన్స్ వచ్చేటి, లేకపోతే చేయకపోయినా స్పీకర్ ఏ నిర్ణయం తీసుకున్నా లేకపోతే ఈ నిర్ణయానికి తగ్గట్టు ఆధారాలు కరెక్ట్ ఉంటే suprem court ధర్మాసనము వీళ్ళు ఏం చెప్పారు, పార్టీ మారలేదని చెప్పారు. కానీ పార్టీ మారినరు అని చెప్పేసి suprem court దగ్గర బలమైన ఆధారాలు ఉంటే మొన్న ఒక బీజేపీ ఎమ్మెల్యే మీద అనర్హత వేటేసి డిస్మిస్ చేసిందో హైకోర్టు ధర్మాసనం, అదేవిధంగా suprem court ధర్మాసనం పోక తప్పదు, ఈ 10 మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడక తప్పదు అని చెప్పేసి చాలా మంది నిపుణులు మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ రాజీనామా చేసినా చేయకపోయినా స్పీకర్ ఎవరైతే ఉన్నారో అనర్హత వేట వేయకముందు revanth reddy ప్లాన్ ఏంటంటే ఈ ఇద్దరిని రాజీనామా చేపించి ఇంకా 8 మంది ఫైల్ కాలయాపన చేసుకుంటా పోయి బై ఎలక్షన్లకు పోయి ఆ లోపు హైకోర్టులో తీసుకుంటారు నిర్ణయం, లేకపోతే suprem court లో కాలయాపన జరుగుతుంది అని చెప్పేసి ఆలోచన చేసి ప్లాన్ వేసిండ్రు. అయితే danam nagender రాజీనామా చేస్తా అన్నాడు, కానీ kadiyam srihari మాత్రం రాజీనామా చేయడట. నేను రాజీనామా చేస్తా అని నేను ఎక్కడా చెప్పలే, నేను రాజీనామా చెయ్యను, స్పీకర్ ఆదేశాలను పాటిస్తా, స్పీకర్ ఏం నిర్ణయం తీసుకుంటారో దానికి కట్టుబడి ఉంటా. ఒకవేళ స్టేషన్ ఘన్పూర్లో బై ఎలక్షన్లు వస్తే మాత్రం మళ్ళీ స్టేషన్ ఘన్పూర్ నాదే అని చెప్పేసి kadiyam srihari అంటా ఉన్నాడు. ఇక చూడాలి మరి దానం నాగేందర్కి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తాను అంటారా? అధిష్టానం నిజంగానే మాట ఇచ్చిందా ఇయ్యలేదా? ఒకవేళ అధిష్టానం మాట ఇచ్చినా కూడా revanth reddy ఇక్కడ యాక్సెప్ట్ చేస్తాడా? ఎందుకంటే వాళ్ళు రాజీనామా చేసిన తర్వాత ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి ఇష్టపడలేదట, వేరేటోళ్ళకు టికెట్ ఇద్దామని సిద్ధమైనరట. మరి మంత్రి పదవి అడుగుతుండు డైరెక్ట్ దానం నాగేందరు, మరి మంత్రి పదవి ఇవ్వడానికి సిద్ధపడతారా, లేకపోతే అధిష్టానం దగ్గర ఏమైనా మెలికలు పెడతారా, అధిష్టానము తీసుకొని మంత్రి పదవి అని అంటారా అనేది చూడాలి.
ఎవరిస్తారు ఏం కథ అనేది చూడాలి. మొత్తం మీద నేనైతే రాజీనామా చేస్తా కానీ కండిషన్ సప్లై అని చెప్పేసి ఓ లిటికేషన్ పెట్టిండు. ఇంకా గమ్మత్ ముచ్చట ఆలోచించుర్రి. ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఒకలేనికి ఒకరు మేము రాజీనామా చేస్తాం, మేము రాజీనామా చేస్తాం, మాకు కూడా ఎమ్మెల్సీలు ఇచ్చి మంత్రి పదవులు ఇయ్యరంటే ఖాళీలు 3 ఇప్పుడు క్యాబినెట్లో ఖాళీలు 3. మరి ఈ 10 మందిలో సరే ఒక దానం నాగేందర్కి ఒకటి ఇస్తే ఇంకా 2 మిగులుతాయి. ఈ రెండు ఇంట్లో 9 మంది షేర్ చేస్తారా? అంటే నీకు సగం నాకు సగం అని పంచుకుంటారా క్యాబినెట్? ఒకసారి ఆలోచన చేయండి. ఉన్న పలంగా వీళ్ళందరూ ఒకవేళ దానం నాగేందర్కు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రి పదవి ఇస్తాము అని చెప్పేసి అనౌన్స్ చేసిండ్రు అనుకో, మిగతా 9 మంది ఎమ్మెల్యేలు అదే బాటలో పోతారా పోరరా? పోరా. ఇంకా మరి ఎట్లయితుంది? కుడిదిల వడ్డ ఎలక లెక్క కాదు రేవంత్ సర్కార్ పరిస్థితి. ఏం చేస్తాడు మరి? ఇక చూద్దాం మరి స్పీకర్ ఏం నిర్ణయం తీసుకుంటాడు. దానం నాగేందర్కు మంత్రి పదవి ఇస్తారా ఇయ్యరా అనేది వత్తా పోతా పోతా ఉంటే తెలుస్తుంది. ఒకవేళ danam nagender రాజీనామా చేసిండంటే ఎమ్మెల్సీ అండ్ మంత్రి పదవి కన్ఫామ్ అయినట్టే. ఒక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.